హాయ్ దోస్తులు, welcome to Rfc. నేను మీ Ravi ఓరుగంటి. ఈరోజు చూసిరు కదా ప్రాన్స్ రొయ్యలు. వీటితోటి ఏంటంటే రొయ్యల అంటే రోగన్ జోష్ మటన్లో ఎట్లుంటుందో సేమ్ అలాంటిదే ఇది మనం ఫ్రాన్స్లో చేద్దాం. ఈ రొయ్యల జోష్ వేపుడు కర్రీ ఎట్లా చేద్దాం అనేది చూద్దాం. దీని అయితే ముందుగా నేను క్లీన్ చేసుకుంటా, కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇప్పుడైతే మనం ముందు క్లీనింగ్ చూద్దాం, దాని తర్వాత కావాల్సిన పదార్థాలు చూద్దాం. మనకు కావాల్సిన పదార్థాలు ముందుగా ఉల్లిగడ్డ పేస్ట్ నేనైతే ఒక కప్పు తీసుకున్నా, అంటే ఒక 4 మీడియం సైజ్ ఉల్లిగడ్డలను పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 8 టమాటోలు, అంటే అరకిలో కన్నా కొంచెం అటు ఇటు అంటే 400 గ్రాముల దాకా మనం టమాటో పేస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 2 టీ స్పూన్లంత గరం మసాలా, 4 పచ్చిమిర్చి, తగినంత కొత్తిమీర, పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్, అలాగే ఆయిల్. ఇవి మ్యాండేటరీ, ఇవి కూడా రెడీ ఉన్నాయి. ఈ రోయ్యల రోగన్ జోష్ ఏదైతుందో మనం ఇప్పుడు దాన్ని తయారు చేద్దాం. ఇలా కుండల్ని మళ్ళీ తయారు చేద్దాం, మళ్ళీ పొక్కిలు చేద్దాం. మనకు రొయ్యలు కూడా శుభ్రంగా చేసుకుని మంచిగా పక్కెట్టుకుని చూసిందిగా. ఇప్పుడైతే మనం కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ఓకే, మనకి రోగన్ జోష్ అంటే ఏదైతుందో రోయ్యల రోగన్ జోష్ కోసం ముందు కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆ రొయ్యలు కొద్దిగా వేయించి ఉప్పు పసుపు మాత్రమే వేసి అందులో ఉన్న వాటర్ అనేటివి వేయిన తర్వాత అవి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మనం కర్రీ వండాలి. ముందుగా అయితే ఆయిల్ పోసుకుందాం. మనకు ఆయిల్ కూడా వేడెక్కింది. ఈ రొయ్యలు ఏవైతున్నాయో వాటిని మనం మొత్తం వేసుకున్నాం. ఇప్పుడు నెమ్మదిగా కలిపితే ఇవి గట్టిగా అవుతూ ఉంటాయి. ఇక ఒక చిటికెడు పసుపు వేద్దాం ఇందులో. అలాగే మనం ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిని మనం కలుపుతూ ఉంటే కింద మంట అనేది ఎట్లా హీట్ అయితే అవి అట్లా అట్లా అందులో ఉన్న వాటర్ మొత్తం వదిలేస్తాయి, ఇవి గట్టిగా అవుతాయి.
ఓకే, మనకైతే గట్టిగా అయినాయి అవుతున్నాయి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోవాలి. మరీ ఓవర్గా కుక్ చేస్తే ఏమైందంటే మరీ గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు చూసిరుగా ఇంతకుముందు మెత్తగా ఉంటుండే లూజ్ లూజ్, ఇప్పుడు కొంచెం టైట్ అయిపోయినాయి రొయ్యలన్నీ. ఇందులో ఉన్న రొయ్యల అంటే కౌసు నీస్ ఫ్లేవర్ అవుతుంది అది కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయినాయి రొయ్యలు మనకి. ఓకే, మనం కావాల్సినంత ఆయిల్ పోసుకుందాం. మనం ఇవి 1 కేజీ దాకా తీసుకున్నాం కాబట్టి ఓకే 150 ml దాకా పోసిన. స్పూన్ జీలకర్ర వేసుకుందాం. చూసారా చిటపట అనగానే సెకండ్ ఐటమ్ వచ్చేసి మనం పచ్చిమిర్చిలు ఏవైతే 4 పోసుకున్నాం అవి కూడా కట్ చేసుకుని వేసుకొని కొద్దిగా వేయంగానే ఉల్లిగడ్డ పేస్ట్ ఏదైతుందో అది వేసుకుందాం. మనకు ఉల్లిగడ్డ పేస్ట్ అనేది తొందరగా ఉడకాలంటే మనం ఒక్క హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక్క 2 నిమిషాలు కలిపితే అది మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది, పచ్చివాసన పోతుంది ఉల్లిగడ్డ ఫ్లేవర్. మనకి ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి మనం దీనిపైనే ముందు గరం మసాలా కొద్దిగా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ మంచిగా కలుపుకుంటే ఈ రోగన్ గోష్లో ఈ ఉల్లిగడ్డ ఫ్లేవర్ అనేది తీయ తీయగా రాకుండా మనకు పర్ఫెక్ట్ రావాలంటే ఇది ఒక టిప్ పాటించాలి కంపల్సరీ. ఇప్పుడు వైట్ కలర్ నుంచి వేరే కలర్ కూడా మారుతుంది. అలాగే మనకు ఈ మసాలా అనేది ఈ ఉల్లిపాయ పేస్ట్కు పట్టుకొని మనకు టేస్ట్ని అనేది చేంజ్ చేస్తుంది. అలాగే మనం ఒక టేబుల్ స్పూన్ ఏదైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నామో అది కూడా వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన మొత్తం కంప్లీట్గా పోయేదాకా ఈ మసాలాలో మంచిగా వేగనిద్దాం. ఓకే, మనకు ఒక 3 నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చివాసన మొత్తం పోయింది. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వస్తుంది కాబట్టి టమాటో ప్యూరీ మనం ఏదైతే టమాటా పేస్ట్ చేసుకున్నామో అది కంప్లీట్గా పోసుకొని ఒక్క నిమిషం కలుపుకుందాం. చూసారా గ్రేవీ అనేది ఎట్లా వస్తుందంటే చాలా బాగుంటుంది. రోయ్యల రోగన్ జోష్ ఏదైతుందో మనకైతే పర్ఫెక్టే అవుతుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే ఈ టమాటో ప్యూరీ కూడా మంచిగా అందులో వేగింది, ఉడికింది. మనం ఏంటంటే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు అంతా అంటే 2 టీ స్పూన్లు 1 టేబుల్ స్పూన్ అంతా మనం ధనియాల పొడి, ఇందులోనే మనం మిర్చి పౌడర్ కూడా యాడ్ చేద్దాం. ఎంత అంటే మనకి ఇది కేజీ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది మనకు. నాకైతే తెలుస్తుంది కాబట్టి నేను ఇట్లా కొలవకుండా ఓకే, మీరైతే కొలత కొద్ది వేసుకోర్రి. వేసుకొని ఇదే ప్యూరీలో ఇవన్నిటిని మంచిగా కలపాలా.
అలాగే ఒక రెండు రెబ్బలంత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కాడలు కూడా వేసుకొని ఇందులోనే మంచిగా వేయించుదాం. చూసారు కదా, గ్రేవీ అయిన కొద్దీ మనకి ఇది ఇలా పైకి వస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు ఏద్దామంటే ఒక హాఫ్ కప్ వాటర్ పోసి ఆ కప్పు వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత ఇవి వేద్దాం. ఈ టమాటా ప్యూరీ కూడా మనం ఎంతైతే పోసుకొచ్చినామో అందులో కొద్దిగా ఉంటాయి కాబట్టి అదే నేను ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకుంటున్నా. ఎందుకంటే ఈ గ్రేవీ అనేది పర్ఫెక్ట్ మరగాలి మంచిగా. చూస్తున్నారు కదా ఎంత థిక్ అయిందంటే గ్రేవీ ఇంకా చాలా బాగా అవుతుంది. ఈ రోగన్ జోష్ ఏదైతుందో మనం ఈ టైప్ అయితేనే వండాలి. మీరు ఒకసారి చూసినట్టయితే ఈ వాటర్ బాయిల్డ్ అయ్యేదాకా మనం వెయిట్ చేద్దాం. ఓకే, మనకైతే గ్రేవీ అనేది ఉడుకుతుంది చూసారు కదా. ఇది మరీ థిక్ కాకముందే వేసేస్తే ఇవి కూడా కొద్దిగా ఉడకాలి కదా రొయ్యలు. ఈ రొయ్యలు కూడా వేసేస్తున్నా. ఇవి వేసిన తర్వాత ఇవి పర్ఫెక్ట్ ఉడికిన తర్వాత దగ్గరకు వస్తుంది. ఇది నార్మల్గా వండే కర్రీ కాదు, చాలా పర్ఫెక్ట్ టేస్టీ ఉంటుంది. ఇవి కూడా కొద్దిగా ఉడికిన తర్వాత మనకి కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడ్డ తర్వాత మనం వడ్డిద్దాం. ఇప్పుడైతే సూప్ లాగానే ఉంది, అంటే గ్రేవీ లాగా ఉంది. ఇంకా కూడా దగ్గరకు వస్తుంది మనకు. ఒక 5 నిమిషాలు మనం ఇప్పుడు పర్ఫెక్ట్ మంట పెట్టుకొని వేగనీయాలి. మనకు పర్ఫెక్ట్ ఉడకాలంటే మనకు పైనుంచి కప్పు చేసుకోవాలి, అంటే మూత పెట్టేసుకోవాలి. ఆ వేడి అనేది మంచిగా ఎక్కువ తగిలి తొందర ఉడుకుతుంది. ఓకే, మనకు ఒక 10 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఇప్పుడు గ్రేవీ అనేది అవుతుంది. కొంచెం ఒక 5 నిమిషాలు నుంచి 3-4 నిమిషాలు టైం పట్టేటట్టుంది. ఎందుకంటే ఈ గ్రేవీ అనేది ఇంకా కొంచెం వాటర్ అనేది థిక్ కావాలి. చూసారు కదా ఈ రోయ్యల రోగన్ జోష్ ఎట్లా ఉడుకుతుందో. మనకి కుండలో ఉడికిస్తే ఏంటంటే ఇందులో ఉన్న పోషకాలు పోవు కాబట్టి, అందులోనూ ఈ నీళ్ళలో ఉండే రొయ్యలు కానీ చేపలు కానీ ఇంకా మరీ స్పెషల్గా ఈ కుండలోనే వండుకోవాలి. చాలా అంటే ఇప్పుడైనా అద్భుతమైన సువాసన వస్తుంది చూడండి. చూడడానికి ఇది కనుల విందుగా ఉంది. ఒక 5 నిమిషాల తర్వాత మనం వడ్డిద్దాం. ఓకే, మనకైతే ఆయిల్ అనేది పైకి వచ్చింది, కంప్లీట్ ఉడికింది కాబట్టి హాఫ్ టీ స్పూన్ మనం గరం మసాలా ఏదైతుందో ఇప్పుడు మనం దించేటప్పుడు వేయాలి. ఎప్పుడైనా ముందు వేసి, అంటే మనం ముందంటే కొన్ని సందర్భాలు అవుతాం కానీ గరం మసాలా వాడాలి. టైం వచ్చేసింది. చూస్తే మీకు ఆల్రెడీ ఏర్పడుతుంది ఈ గ్రేవీ, రొయ్యలు. వావ్, సూపర్ వచ్చింది. ఆఖరిగా కొత్తిమీర కూడా గార్నిష్ చేద్దాం. ఓకే.
దోస్తు చూసిరు కదా, ఈ రోయ్యల రోగన్ జోష్ ఏదైతుందో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. చూస్తే మీకు ఏర్పడుతుంది మనకి ఏ టైప్ గ్రేవీ కావాలో ఆ టైప్ అయింది. చపాతీలకు, రైస్లకు దేంట్లోనే వడ్డించవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నా చిన్ననాటి మిత్రుడు రవి, చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకున్నాం, కానీ ఈరోజు నాకు ఇష్టమైన రోయ్యల రోగన్ జోష్ చాలా అద్భుతంగా, చాలా టేస్టీగా చేశాడు. Thank you Ravi. Like and subscribe RFC. Thank you.
Okay దోస్తులు, చూసిరు కదా రోయ్యల రోగన్ జోష్ ఇంటికాడ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా మీ ఇంటికాడ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Like and subscribe RFC.